Hi friends, welcome to Smb Ongole Bulls YouTube channel. Y S R కడప జిల్లా పులివెందుల మండలం ఉలిమెల గ్రామంలో ఈరోజు నిర్వహించినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగిందండి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో మంచి కాంపిటీషన్ జత అండి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈ యొక్క గిత్తల చిరునామా. చూడు వచ్చిందా? ఈరోజు నిర్వహించినటువంటి అండి. చూపిస్తానా నేను, ఆ ఎద్దుల దగ్గర పోలేదు, ఇంకా వస్తే వీడియో పెడతాను.